దీక్ష దివాస్ సందర్భంగా ఘట్కేసర్ మున్సిపాలిటీ గౌరవ బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు బండారు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు మరియు బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడని కఠిన దీక్ష చేయడం వల్ల ఈరోజు ఆయన చేసిన దీక్ష ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని ఆయన అన్నారు. పాలకుల దయ దక్షిణాల మీద తెలంగాణ రాలేదని, కేసీఆర్ పోరాట పటిమ ఫలితంగానే సంకల్పంతోనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని ఆయన తెలిపారు. ఈరోజు దీక్ష దివస్ సందర్భంగా ఒక పిలుపుతో ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చిన కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమేష్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, పార్టీ ముఖ్య నాయకులు, ఉద్యమకారులు, అభిమానులు, వైద్య సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పట్టుకోవా రెండోది నిలబడే జరుగు. ఉన్నది. ఇచ్చిరుగా, ఇచ్చిన వాళ్ళకి డబల్ ఇవ్వకుండా.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
రమేష్ వచ్చింది ఫోటో. అందరూ జరుగు.
గిరాకున్నట్టుంది.
ఒక బ్రెడ్ రెండు అరటిపళ్ళు ఇచ్చేది, మిగతా ఒకటి అందరికి డబల్ డబల్.
ఇస్తారు ఇస్తారు.
ये देखो, ये देखो, ये देखो. యాదనా ఇక్కడ రెండు.
దా.
జరుగు.
నువ్వు నీకేంది?
వచ్చినాక అంతే మిర్యాలగూడకి వెళ్ళినాక ఫోన్ చేయవాలి. రైట్. కారు వెళ్ళిండంట, వస్తున్నాడు బయటికి. మెట్పల్లిలా చేసుకుంటా పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ కూడా చేసుకుంటాం. ఆడికి వెళ్ళి అంత కలిసి వస్తాం. మన టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఘట్కేసర్ ఉమ్మడి మండలం ఈడ మన పార్టీ దీక్షా దివాన్ కేసీఆర్ గారు మన తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి ఈరోజు అతని దీక్ష పోవడం జరిగింది. గత పాలకులు కాంగ్రెస్ ప్రభుత్వము కొన్ని ఏళ్ల సంధి కూడా, కొన్ని 60 ఏళ్ల సంధి కూడా మన తెలంగాణకు అన్యాయం చేసిర్రు. ఎంతోమంది ఉద్యమకారులు బలిదానం అయ్యారు. మళ్ళా కూడా రీసెంట్లీ కూడా అప్పుడు కూడా 1200 మంది యువకులు కూడా బలిదానం అయినా కూడా తెలంగాణ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వెనక తీసుకోవడం జరిగింది. ఆ వెనక తీసుకున్న తరుణంలో ఈరోజు నవంబర్ 29 రోజు తారీఖు నాడు మన కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈ దీక్షను, ఆమరణ నిరాహార దీక్షను చూసి వాళ్ళు భయపడి కేంద్ర ప్రభుత్వము, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ గవర్నమెంట్ ముందుకొచ్చి అప్పుడు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఇలా కేసీఆర్ గారు చావో లేకుంటే నేను తెలంగాణ తెచ్చుడే నేను చావుడు అనే ఉద్దేశంతో ఆ రోజు దీక్షా దివాన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 10 ఏళ్ళు కూడా ఈ తెలంగాణకు మనకు నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అన్ని కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు ఉండి చేయడం జరిగింది. అవి ఆ ఫలాలే ఇప్పుడు మనకు తెలంగాణలో ప్రతి గ్రామంలో పోయిన ఎక్కడ పోని పల్లె ప్రగతి కానీ, మన వైకుంఠ ధామాలు కానీ, బస్తీ దవాఖాన్లు కానీ, ఏదైనా కానీ పల్లె గ్రామాలలో ఈ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకొని తెలంగాణ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒక దిక్కు అభివృద్ధి, ఒక దిక్కు సంక్షేమం, ఇవన్నీ కూడా మన కేసీఆర్ గారు 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండి చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ తెలంగాణకు పెద్ద పీడ శనిలాగా అయిపోయింది. ఎందుకంటే ఏ కార్యక్రమం కూడా మన సంక్షేమ పథకాలు ఏవైతే మనం పెట్టినామో ఆ సంక్షేమ పథకాలు కూడా కరెక్ట్ ఇవ్వడం లేదు. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు, 420 హామీలు ఏవి కూడా మన నెరవేర్చలేరు. పబ్లిక్ చాలా ఇబ్బంది పెడుతున్నారు. గ్రామాలలో రైతులు కానీ, మహిళలు కానీ, అన్ని సంపన్న వర్గాలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున కష్టాలు పడుకుంటూ ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో మన కేసీఆర్ గారిని మళ్ళా ఈ గత 3 సంవత్సరాలలో మళ్ళా సాధారణ ఎన్నికలు వచ్చినప్పుడు కేసీఆర్ గారిని ప్రతి ఒక్క ప్రజలు కూడా కేసీఆరే కావాలి మాకు, కంపల్సరీ మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటామని అంటున్నారు. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా కేసీఆర్ గారు వెన్నంటూ ఉండి మనం ఇంకా రాబోయే కాలంలో ముఖ్యమంత్రి చేస్తారని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పిలువంగానే విచ్చేసిన ఉమ్మడి మండలం ఘట్కేసర్ రూరల్ కానీ మున్సిపాలిటీ కానీ అందరూ కూడా విచ్చేసినందుకు ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై కేసీఆర్.
జై కేసీఆర్.